గోదావరి జిల్లాలలో జనసేనకు బాగా పట్టుంటుంది పట్టుంటుంది అంటూ ఉంటారు. కానీ మరి అంత పట్టు ఉంది అని చెప్పి నేనైతే అనుకోను. వేరే చోట్ల ఏమీ లేనప్పుడు దాంతో పోలిస్తే ఈడ కాసింత వేరే వాటితో పోలిస్తే, వేరే ప్రదేశాల్లో పోలిస్తే, వేరే ప్రాంతాల్లో పోలిస్తే జనసేనకి ఏమీ లేదు. సో దానితో పోలిస్తే గోదావరి జిల్లాలో కొంచెం ఏమైనా కనుక బిట్ బెటర్ ఏమో, ఎందుకంటే ఆయన సామాజిక వర్గం బలంగా ఉంది కాబట్టి, అందులో కొందరు ఆయన వెంట నడిస్తే నడుస్తూ ఉంటారు కాబట్టి. అంతేగాని ఓ విపరీతమైన పట్టు ఉంటుంది అని చెప్పి నేను అనుకోను. అంత పట్టుండేది పవన్ కళ్యాణ్ పోటీ చేయమని జనసేన ఇండివిజువల్గా పొత్తు లేకుండా ఆయన అసెంబ్లీకి వెళ్ళమనండి, లేదంటే పార్లమెంట్కి వెళ్ళమనండి. జనసేనకు అంత పట్టుంటే ఒంటరిగా పోటీ చేసి అసెంబ్లీకో పార్లమెంట్కి వెళ్ళమనండి. పోయిన ఆ పార్టీలోకి ఎవరు పోయారు? ఉన్నోళ్ళే బయటకు పోతూ ఉన్నారు. ఎక్కడ పార్టీ ఎక్కడ బలం ఉంది? గోదావరి జిల్లాల నుంచి క్షేత్రస్థాయి కమిటీలు కూడా లేవు అక్కడ కూడా. అదే పిఠాపురంలో పోటీ చేస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటిస్తే అక్కడ ఉన్న వాళ్ళు ఏం తిట్లు తిట్టారు? చివరికి ఉలిక్కి పడ్డ చంద్రబాబు ఆ పిఠాపురం నుంచి వర్మను పిలిపించి నీకు ఎమ్మెల్సీ చేస్తా, మంత్రిని చేస్తా అని ఏదో బుజ్జగించినట్టున్నారు. ఆయన ఓకే చెప్పినట్టున్నారు. మరి ఎన్ని రోజులు ఈ బుజ్జగింపుల పర్వం కొనసాగి ఎన్ని రోజులు ఈ బుజ్జగింపుల పర్వంలో స్థిరత్వం ఉంటుందో చూడాలి. పిఠాపురంలో సర్దుకుందేమనుకునే లోపు మరో నియోజకవర్గంలో జనసేన పార్టీ మరో సమస్యను ఎదుర్కొంటున్నారు. మరో రెబల్ సమస్య అనాలేమో, అదే నర్సాపురం. యాక్చువల్గా అక్కడ వైసీపీ నుంచి ముదునూరి ప్రసాదరాజు ఉన్నారు. కొత్తపల్లి సుబ్బరాయుడు టీడీపీ నుంచి వైసీపీలోకి చేరారు. ఆయన టికెట్ ఆశించి ఒక వర్గ రాజకీయాలు చేయడం మొదలెడితే వైసీపీ సస్పెండ్ చేసి బయటకు పంపించింది. సో నేను పోతే టికెట్ ఇస్తారు అని చెప్పి కొత్తపల్లి సుబ్బరాయుడు ఎక్కడికి వెళ్ళారు? జనసేనలోకి వెళ్ళారు. సీనియర్ నాయకులే కానీ ఆయన తిరగని పార్టీ లేదు. 89, 94, 99, 2004 టీడీపీ నుంచి ఎమ్మెల్యే, మినిస్టర్. 2012లో కాంగ్రెస్ నుంచి, 2014లో లాస్ట్ గెలిచింది 2012లోనే ఆయన ఎమ్మెల్యేగా. 2014లో టీడీపీలోకి పోయారు, తర్వాత వైసీపీలోకి పోయి అక్కడ ఏం లేదు. ఇప్పుడు ఇంకా ప్రజారాజ్యంలో 2009లో ప్రజారాజ్యంలో కూడా ఉన్నారు. 2009లో ఓడిపోయారు, తర్వాత 12లో గెలిచారు. ప్రజారాజ్యంలో పరిచయంతో జనసేనలోకి వచ్చారు. సీనియర్ నాయకుడిని కదా, 5 సార్లు ఎమ్మెల్యేని, జనసేన టికెట్ వస్తుందని చెప్పి వచ్చారు. కానీ అక్కడ బొమ్మిడి నాయకర్ అని చెప్పి ఇంకొక ఆయన జనసేన కోసం ఉన్నారు. ఆయన వీళ్ళ కూటమి అభ్యర్థిగా ఆయన బరిలోకి తీస్తున్నారు. సో కొత్తపల్లి సుబ్బరాయుడు ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నారట. సో అలా అయితే ఆడ పెద్ద నష్టం జరుగుతుంది అని జనసేన పవన్ కళ్యాణ్ కొందరు నాయకులను కొత్తపల్లి సుబ్బరాయుడు ఇంటికి పంపించారట.
కుదరదు, నేనైతే పోటీ చేస్తానని చెప్పి ఆయన అయితే కరాఖండిగా చెప్పారట. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిలిచి మాట్లాడాలి, లేదా చంద్రబాబు పిలిచి మాట్లాడాలి, లేదా ఇద్దరు పిలిచి మాట్లాడాలి. మరి ఏం తాయిలాలు ఇస్తారో ఏం ఆశ పెడతారో తెలియదు. మరి వీళ్ళకు కన్విన్స్ అవుతారా, లేకపోతే అక్కడ ఇండిపెండెంట్గా ఆయన పోటీ చేసేయడం ఫిక్సా అన్నదైతే చూడాలి. సో ఆయన పోటీ చేస్తే ఇండిపెండెంట్గా డెఫినెట్లీ గోదావరి జిల్లాల్లో జనసేన పోటీ చేసే ఇంకో నియోజకవర్గంలో తలనొప్పులు శరమామూలే. వాళ్ళు పోటీ చేసేదే మొత్తం 21. ఆ 21లోనూ సగం మంది టీడీపీ వాళ్ళు, ఇంకో అందులో ఇంకా సగం మందిలో సగం మంది వైసీపీ నుంచి వేరే పార్టీ నుంచి వచ్చేవాళ్ళు, ఇంకో పావల భాగం ఏమైనా జనసేన ఒరిజినల్ వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు కూడా లేరో చూడాలి. ఇంకా అందులో మళ్ళీ ఇంకా టీడీపీ వాళ్ళు వీళ్ళు రెబల్స్ ఉంటే టీడీపీ నుంచో లేకుంటే జనసేన నుంచో ఆ నెత్తినొప్పులు అప్పుడే పో. నా నామినేషన్లు అయిపోయేంత వరకు కష్టాలు మామూలుగా ఉండవు. ఎంతవరకు నెరవేర్చుకుంటారో ఎంతవరకు తీర్చుకుంటారో చూద్దాం.